TV4 Telugu news కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలోని జనవరి 25 జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా శనివారం స్థానిక మున్సిపల్ కార్యాలయం నుంచి ఓటరు దినోత్సవం ఫ్లెక్సీలను ప్రదర్శిస్తూ భారీ ప్రదర్శన నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ ప్రధాన రహదారి మీదుగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి కార్యాలయం వరకు కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ దేవరకొండ అఖిల పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అఖిల మాట్లాడారు. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశమని అన్నారు. ప్రజాస్వామ్యం అంటే మనలను మనం పరిపాలించుకోవడమేనని తెలియచేస్తూ ఓటు విలువ గురించి వివరించారు. ఈ ప్రజాస్వామ్యంలో మనలను పరిపాలించే వారిని మనమే ఎన్నుకునే అధికారాన్ని కూడా ఓటు హక్కు ద్వారా పొందుతున్నామన్నారు. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలని, యోగ్యులను ఎన్నుకోవాలని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్ ఓటర్లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలోని municipal commissioner VIPI Naidu, MRO Savitri, MEO Nageswari, విఆర్ఓలు అధిక సంఖ్యలో పురజనులు పాల్గొన్నారు.
తహసీల్దార్ గారికి, ఇక్కడ విచ్చేసిన బాల బాల బాలికలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో నేను 1968 నుంచి ఓటేస్తాను. అది 78వ సంవత్సరం. నాకు సీనియర్ సిటిజన్ సన్మానం. తహసీల్దార్ గారికి, ఇక్కడ విచ్చేసిన బాల బాల బాలికలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో నేను 1968 నుంచి ఓటేస్తాను. అది 78వ సంవత్సరం. నాకు సీనియర్ సిటిజన్ సన్మానం.
చైనా అన్నిటికన్నా పెద్ద country with more number of people, but comparatively వాళ్ళకన్నా ఇండియాలోనే ఎక్కువ మెంబర్ ఓటర్స్ ఉన్నారు అండ్ ఆల్సో యూత్ కూడా ఉన్నారు. సో ఏదన్నా చేయాలి అంటే వాళ్ళకన్నా మనమే చేయగలుగుతాం. మనమే మన ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం మీ ఓటర్స్. సో ఇప్పుడు మనం పిల్లలతో ఎందుకు చేస్తున్నాము అంటే ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో ఎంతమంది ఓటర్లు ఉంటాం? దగ్గర దగ్గర ముగ్గురు నుండి నలుగురు ఓటర్లు ఉంటాం. సో మీ యొక్క ఆలోచనలు, ఎందుకంటే మీరందరూ యూత్, మీ ఆలోచన అనేది మీ తల్లిదండ్రుల కన్నా కొత్తగా ఉంటుంది. సో మీ ఆలోచనలు మీ తల్లిదండ్రులకు వెళ్ళి చెప్తారు, వారిని మీరు ప్రభావితం చేయొచ్చు, వారు మిమ్మల్ని ప్రభావితం చేయడం కాదు. సో మీ యంగ్ ఓటర్స్ మీ తల్లిదండ్రులు ప్రభావితం చేసి ఇట్లా ఉంటుంది ఓటర్స్ డే ఇలా చెప్పారు మాకు. సో నెక్స్ట్ వచ్చే దానిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఓటు వేయాలి. ఎందుకు ఓటు వేయాలి? మనకు నచ్చిన ప్రజాస్వామ్యంలో మనకు నచ్చిన వ్యక్తిని ఓటు వేసుకుంటే మనకి వాళ్ళు బాగా పరిపాలిస్తారు, మనం చెప్పిన విధంగా వాళ్ళు చేయగలుగుతారు, అంతే కదండి. సో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వేయాలి. మనం ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా చేయాలని కోరుకుంటున్నాను. Thank you అందరికీ కూడా. ఈ కార్యక్రమాన్ని బాగా నిర్వహించినందుకు మా తహసీల్దార్ గారికి, ఎంఈఓ గారికి, అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.